Welcome to Morning Walk with BRK News. పేరుకు మాత్రమే అది muncipality. పట్నంలో జీవించే వాళ్ళు కట్టే నీటి పన్ను నుంచి ఇంటి పన్ను వరకు సుమారుగా గత 37 సంవత్సరాలుగా ప్రభుత్వానికి కడుతున్నారు. అయితే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వాళ్ళ తలరాతలు మారడం లేదు. నిత్యం అనారోగ్యానికి గురవుతున్నా తమ కనీస అవసరాల్ని తీర్చలేని ఈ ప్రభుత్వాలు ఉంటే ఏంటి, లేకుంటే ఏంటని అంటున్నారు amadalavalasa muncipality వాసులు. మున్సిపాలిటీలోని చింతాడ వార్డు ప్రజల ఆవేదనపై మా శ్రీకాకుళం ప్రతినిధి రాము పూర్తి డీటెయిల్స్ అందిస్తారు. రాము, చెప్పండి.
ఎస్ ప్రతిమ, శ్రీకాకుళము రైల్వే స్టేషన్కి కూతవేట దూరంలో ఉన్న amadalavalasa muncipality Chintada ward number 7లో మనమైతే ఉన్నాము. ఇప్పుడు మనం విజువల్స్లో చూసుకుంటే ఇది ఏదే ఊరు బయట ఉన్న చెరువు నదో కాదు, ఇది సాక్షాత్తు ఊరి సెంటర్లో ఉన్న ఒక మెయిన్ రహదారిగా మనం చెప్పుకోవచ్చు. ఏంటంటే ఇక్కడ గత కొన్ని ఏళ్ళుగా ఇదే సమస్యతో ఇక్కడ చుట్టూ ఉన్న నివాసంలో ఉంటున్న ప్రజలైతే సతమతం అవుతున్నారు. కొద్దిపాటి నీరుకే రోగాలు జబ్బులు వస్తామని చెప్పే muncipality అధికారులు అయితేమి ఇంకా డాక్టర్స్ అయితే చెప్తున్నప్పుడు కూడా వీళ్ళు నిత్యం ఈ మురుగునీళ్ళలో నివాసం ఉంటున్నారు. అయితే ఏ ప్రభుత్వం వచ్చినా సరే వీళ్ళు తలరాతలు మారాలని చెప్తున్నారు. ఈ సమస్య కాదు, ఇంకా ఈ వార్డుకి సంబంధించి మంచినీరు సమస్య కూడా ఉంది. గత 37 సంవత్సరాలుగా వార్డుకి మంచినీరు కూడా లేదని చెప్తున్నారు. అయితే మనతో పాటు ఈ మురుగునీరు పక్కన నివాసం ఉంటున్న కొంతమంది మహిళలు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఇప్పుడు చూస్తుంటే ఇది మురుగు నీరు పక్కన అసలుకి చెరువా ఇంకేదన్నట్టు తలపిస్తుంది. అసలు ఎలా జీవిస్తున్నారు? అధికారులకి ఏమైనా చెప్పారా మీరు?
చెప్పామండి, మున్సిపల్ ఆఫీస్కి చెప్పాము, సచివాలయంకి చెప్పాము. మరి చెప్తే ఎవరు పట్టించుకోలేదు. వచ్చి చూసి వెళ్ళిపోయారు కానీ ఎవరు ఏం చేయలేదు. మరి చేయకపోతే మేము ఇంకా ఒక 2-3 సార్లు మా ఇంట్లో డబ్బులు పెట్టుకొని ఒక 4-5 సార్లు కొట్టించామండి. మరి ఇంకా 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 కొట్టించాలంటే ఎవరు కొట్టిస్తారండి? మేము పేషెంట్లు అయిపోయాం. ఇక్కడ క్యాన్సర్ పేషెంట్లు ఉన్నాయి, నెక్స్ట్ హార్ట్ పేషెంట్లు ఉన్నాయి, ఈ ఊర్లో షుగర్ ప్రాబ్లం అందరికి ఉన్నాయి, కిడ్నీ ప్రాబ్లం ఉన్నాయి. వాటర్ మా ఊరికి మంచిది లేదు, వాటి వల్ల మా ఊరంతా పోయింది.
ఇప్పుడు మీరు మున్సిపాలిటీకి ట్యాక్స్ కడుతున్నారమ్మా, ట్యాక్స్ కడుతున్నారు, మీకు కనీస అవసరాలు ఈ మంచినీరు అయితేమి మురికి కాలువలు అయితేమి, కానీ మీరు అధికారుల దగ్గరికి వెళ్ళట్లేదా? మీరు ఎలా అధికారులు చేయట్లేదా?
మా అధికారులు చేయట్లేదండి. అధికారులకు మరి మేము వెళ్ళి చెప్పడం అంటే ఓటు అనేసి ఇంటికి వచ్చినోడు మరి ఊరు కూడా వాళ్ళకి సమస్య ఉండాలి కదండి. మరి ఓటు హక్కని మేము రమ్మంటున్నామా ఏంటి? అప్పుడు ఓటు వచ్చేసి పట్టుకెళ్ళిపోతున్నాం. మరి ఇప్పుడు ఊరు గురించి వాళ్ళు వ్యాక్సిన్ తీసుకోవాలా, మేము తీసుకుంటామండి. మరి వాళ్ళకి చెప్పాము, వాళ్ళు చెప్పలే బాధ్యత లేదని సరే మరి వాళ్ళకి వాయిస్తాం.
ఇప్పుడు కలెక్టర్ అయితే మీ వైద్యాధికారులు ఏమని ఇంటి ముందు కొంచెం మురికి నీరు ఉంటే డెంగ్యూ మలేరియా లాంటి ఫీవర్లు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు. కానీ మీ పరిస్థితి చూస్తుంటే అసలుకి చెరువులా తలపిస్తుంది. ఈ పక్క నిత్యం ఎలా మీరు అసలుకి ఈ సమస్య?
మరి చెప్పామండి, ఎవరు పట్టించుకోలేదు. మరి మేమేం చేస్తామండి? అది ఇప్పుడు కాంచి అలాగే ఉంటుంది. అందరూ ఆల్రెడీ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ అందరూ పడ్డారు. ఒక అబ్బాయిని అయితే మచ్చలు కూడా వచ్చేసాయి.
ఆ అబ్బాయిని కూడా చూసి చూపించాము. ఎవరు మరి పట్టించుకోవలేదండి. పట్టించుకోకపోతే మరి ఇంకేం చెయ్యాలండి మేము? మరి చచ్చిపోతే ఇక మాది బెజారు ఉండదనేసి మేము ఆపిస్తాం అంతే. ఇంకా
అమ్మ చెప్పండి అమ్మా, నిత్యం మనం ఈ మురికి నీళ్ళలో నడిచి వెళ్తున్నారా మీరు?
మరి వాళ్ళు కూడా
నాయకుల కడాలు వెళ్ళాము, నాయకులు పెయ్యి కూడా చనిపోయింది. నేను ఎంతమంది కాడికి వెళ్ళిన అదే పరిస్థితి చెప్తున్నారు. ఇంకేడు చేయగలరు? మేము ఏడు చేయగలం? వచ్చి చూసేస్తాం, వెళ్ళిపోతారు. మరి వెళ్ళిన నాయకుల కల్లా కనిపిస్తున్నది తావంట. మరి మేము ఏడు చేయగలం అంతకు మించింది?
అంటే ఈ మురికి నీరు తాగి మీ ఆవులు చనిపోతున్నావే?
మరి మురికి నీళ్ళు తాగి చనిపోయింది, పెయ్యి చనిపోయింది. మరి మనుషులకంటే వస్తున్నాయి కష్టాలు, అంతకు మించింది మరి ఏడు చేయగలమండి? ఎంతమంది కాడికి వెళ్ళి మేము ఏడు చేయగలం? మరి అవులు ఇవ్వకపోతే దారి ఆలేడు చేస్తాం, ఆగిపోతాం.
ఇప్పుడు మున్సిపల్ అధికారుల దగ్గరికి మీరు వెళ్ళారమ్మా?
మున్సిపల్ అధికారుల కాడ కూడా వెళ్ళాం. వెళ్తే మేము ఏడు చేస్తాం, సచివాలయం కాడికి వెళ్ళాం, కమిషనర్ కూడా వచ్చాడు, ఫోటోలు కూడా తీసుకొని వెళ్ళిపోయారు. అంతకు మించింది మరి మేము చేయవలసింది ఎట్లేదు. వాళ్ళు వచ్చి చెప్పిస్తారు, మేము చేసిన ప్రయత్నం అవులు దారిలో ఇవ్వలేదు నీళ్ళకి, అక్కడ స్టాక్ ఉండిపోయింది. అంతకు మించింది మేము ఏడు చేయగలం?
ఇప్పుడు ఊర్లో చూసుకుంటే 37 సంవత్సరాలుగా మీరు ట్యాక్స్ అని, నీటి పన్ను అని అన్ని పన్నులు కడుతున్నారు.
అధికారులు వస్తారు, రేపు 15వ తారీఖు రాకముందే కరెంట్ బిల్లు తీసేస్తారు, ఇంటి పనులకి అన్నీ కలెక్షన్కి వచ్చేస్తారు muncipality వాళ్ళు. కానీ ఇలాంటివన్నీ పట్టించుకోవడం మరి లేదు. ఆ వాటర్కి వెళ్ళేసరికి జుత్తు జోజాలు పెట్టుకోవడం అయిపోతుంది, రెండు కూడా నీళ్ళు కూడా దొరకని పరిస్థితి. మరి మా నాయకులు అలాంటి వాళ్ళు ఊర్లో ఉన్నారు, మరి అంతకు మించి మేము చేయలేమండి.
అమ్మ చెప్పండి అమ్మా, మీరు అసలు చూస్తుంటే మేము 5 నిమిషాలు ఇక్కడ ఉండడానికే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మీరు నిత్యం ఎలా అసలు ఉంటున్నారు?
పడతానండి, నిత్యం పడినా చెప్పినా వినడం లేదు. మరి ఏడు చేస్తాము? చూడు ఎలాగున్నది వనవాసం. మోటార్లు కూడా పోనాయి, ఆవులు కూడా పెయ్యి చచ్చిపోయింది. గొప్ప ఇబ్బంది ఉంది. దోమలు జ్వరాలు అన్నీ పడతాను. ఈ మూడేళ్ళు నాలుగేళ్ళమే పడతాను, బాగున్నాం.
మీరు చెప్పండి, యువకుల్లాగా ఉన్నారు, అసలు ఈ సమస్యని అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? అధికారులు ఏమంటున్నారు? అంతే గతంలో ఏమన్నా ధర్నాలు గంట ఇలాంటివి ఏమైనా చేశారా?
ధర్నాలు ఎన్నోసార్లు చేసామండి. దీనికి ఏంటంటే అవుట్లెట్ లేకపోవడం, వాటర్ స్టాక్ అయిపోతుంది. ఆ స్టాక్ అయిపోవడం వల్ల ఏంటంటే ప్రభుత్వం muncipality తాలూకు వాళ్ళకి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చాము. డైరెక్టర్ కమిషనర్తో మేము మాట్లాడాము. లేదు అంటే ఇప్పుడు మేము మా డబ్బులతో, ఓన్ డబ్బులతోనే అవతలకంటూ వాటర్ని పైపులతో లాగించామండి. ఇప్పుడు వరకు ఏ నాదుడు పట్టించుకోకపోతే మరొక చిన్న వర్షం వచ్చినా సరే ఊరు వాటర్ అన్నీ ఇక్కడికి వచ్చి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ చూడండి, ఆ డ్రింకింగ్ వాటర్ అండి, అది ఆల్రెడీ డ్రింకింగ్ వాటర్, ఇప్పుడు అది వేస్ట్ వాటర్ అయ్యింది. ఇప్పుడు అది దీనివల్ల ఎన్నో జబ్బులు వచ్చాయి, ఎన్నో వేల జబ్బులు వచ్చాయి. ఇప్పుడు నాకే ఆల్రెడీ కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి. దేనివల్ల వచ్చాయి? వాటర్ వల్ల. అధికారులు ఏంటంటారు, దీనికి బ్లీచింగ్ పడండి, దానికి ఎంత ఇవి వేయండి అవి వేయండి అంటారు తప్ప కానీ ఏది వేయలేదండి. ఇప్పుడు పట్టించుకుని నాదుడే లేడు. మా
అంటే ఈ మురికి నీరుని తీసే ప్రయత్నం చేయట్లేదా?
ప్రయత్నం చేయట్లేదండి, ఎవరు చేయట్లేదండి. Muncipality కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళకి మాకు బిల్లులు లేవండి, మేమేమో కంప్లైంట్ చేస్తాం, మాకు అతని నుండి రావాలి, మీద నుంచి రావాలి, అవే చెప్తారు తప్ప కానీ మాకు చేయట్లేదండి. ఇక్కడ అలా ఉండిపోతుంది. ఇప్పుడు 6 మంత్ అవుతుందండి, 6 మాసాలు బట్టి ఇదే నరకయాతనతో పడుతారండి. ఇప్పుడు మళ్ళీ ఏమైనా సరే వర్షం వచ్చిందా ఊరు వరకు వెళ్తుందండి వాటర్. దీనికి మేము ఏం చేయాలి?
మా చెప్పుకోవడానికి ఏటి లేదండి. ఇంకా నేను ఏదో మా ఈ ప్రభుత్వమే రానియండి, మాది మాత్రం కంప్లీట్ చేయించాలండి. డ్రైన్ అవుట్లెట్ ఇచ్చి ఏదో కల్వెట్ ద్వారా వాటర్ పంపించేటట్టు మాకు చేయించండి. మరి ఇంకేటి అవసరం లేదండి. దీనివల్ల ఇక్కడ ఒక బోర్ ఉంది, అక్కడ ఒక బోర్ ఉంది, ఆల్రెడీ వాటర్ పోయిందండి. దీన్ని చెకప్ చేయించండి. దీనివల్ల ఏదో ఒక ప్రాబ్లం వస్తే దీన్ని డ్యామేజ్ చేయవలసి వస్తుందండి. దీనివల్ల వాటర్ పోయిందండి. ఇప్పుడు ఇక్కడే ఉందండి. ఈ వాటర్కి ఇక్కడ నుండి అవుట్లెట్ వస్తుంది, సెప్టిక్ ట్యాంక్ వాటర్ కూడా వస్తుందండి.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఈ వాటర్లో నిత్యం రద్దీ, ఇప్పుడు మనం చూసాం కొంతమంది పేషెంట్లు కూడా కాలు పోయి రకరకాల వ్యాధులతో ఇబ్బంది ఉంటారు. మీరు పట్టుకుంది ఇప్పుడు ట్యాక్స్ పనులు, ఇది దీనికి సంబంధించి ట్యాక్సులు కడుతున్నారు. అసలు ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి మీకు వస్తున్నవి?
ఆల్రెడీ దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, ప్రసాద్ గారికి ఇచ్చాం, రామ్మోహన్ గారికి ఇచ్చాం, సీతారాం వాళ్ళకి కూడా ఇచ్చాం. నెక్స్ట్ మన ఊరు కూడా తెలియజేసాం. ముందుగా సచివాలయం ముందు లెటర్ కూడా రాసి ఇచ్చాం. సచివాలయం లెటర్ రాసాం, ఉమామహేశ్వర సెక్రటరీ కమిషనర్కి రాసి ఇచ్చాం 2 లెటర్లు. తర్వాత దీనివల్ల ఇష్యూ కూడా అయింది, పోలీస్ స్టేషన్ కూడా ఒక లెటర్ ఇచ్చాం, వాళ్ళు కూడా పోలీసులు పంపిస్తామన్నారు. కానీ ఇక్కడ కొన్ని సమస్యల వల్ల అక్కడ వరుసలేయడం వల్ల కాలువ తవ్వడం మానేశారు అనమాట. పండగ పోయిన తర్వాత తీస్తామని అన్నారు. కానీ అప్పటి నుంచి నీరు కూడా ఎలాగ స్టాక్ ఉంది. ఇదంతా మా ఊరు సమస్యనండి. మా ఊరు మెయిన్ పెట్టిన పొల సార్, ఇది ఎవరో కాదు, మా ఊరు వల్ల ప్రాబ్లం అయ్యేది. కానీ ఆల్రెడీ దవ్వవలసిన కాలువను బంద్ చేసింది మా ఊరు వాళ్ళే. ఇది సమస్య రెండు
ఇప్పుడు ఎవరు సమస్య ఎవరు చేసినా సరే మీరు గవర్నమెంట్కి ట్యాక్సులు కడుతున్నారు, మీకు ఆ హక్కు ఉంది.
పడుతున్నాం.
అంటే ఇప్పుడు 37 సంవత్సరాలుగా మీ ఊరికి మంటి నీరు సదుపాయం లేదని చెప్తున్నారు. ఇప్పుడు ప్రత్యేకించి ఈ సమస్య అంటే ఇన్ని సమస్యలు ఉంటూ ఊరు మొత్తం ఏకమై ఏ రోజైనా మీరు సంబంధిత అధికారులను కానీ కలెక్టర్ని కానీ కలిసే ప్రయత్నం చేశారా?
ఆల్రెడీ 1920కి ఫోన్ చేసాం, వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి సచివాలయం ఫోన్ చేసి వాటర్ పంపించారు ట్యాంకులు. అది కూడా 2 రోజులకు ఒకసారి ట్యాంక్ పంపించారు. నెక్స్ట్ అది కూడా మున్సిపల్ కమిషనర్తో కూడా మాట్లాడాం, మాకు వాటర్ సమస్య ఉందండి అంటే అతను కూడా ఓకే అన్నారు. ఫస్ట్ 1 వీక్లో అయితే 4 సార్లు పెట్టి తీయించారు. అక్కడి నుంచి మరి కనిపించడం లేదు. ఆ తర్వాత మా ఓన్గా తీయించాం, అక్కడితో లాస్ట్ అండి అది. మరి పట్టించుకోవడం మానేశారు పూర్తిగా. వాళ్ళ బాధలు పన్నియండి, వాళ్ళకి ఏమొచ్చినా ప్రాబ్లం లేదా, ఇది పోయినా పర్లేదు అనేసి లాస్ట్ విడిచిపెట్టేశారు అంతే. అదే లాస్ట్ ఫైనల్. ఇంకోటి ఏంటంటే మా ఈదిని పట్టించుకునే నాదుడు ఎవరు లేరు సార్. ఆ మెయిన్ అదండి. దానికి
ఇప్పుడు జనరల్గా చూసుకుంటే ఊర్లో జనాభా ఎంతమంది ఉంటారు మీకు?
సుమారు 1800 to 2000 మంది ఉంటారు సార్. ఉంటారు, కానీ వాళ్ళేమో చేస్తారండి, అన్ని దగ్గర ఇదే సమస్య
ఇప్పుడు సమస్య అనేది మంచినీటి సమస్య అనేది ఊరు మొత్తం సమస్య. ఇప్పుడు మురుక కాలువలు అనేసరికి కొన్ని ఈదులకే పరిమితమైన ఉంది.
వస్తుంది సార్.
ఇప్పుడు ఇన్ని సమస్యలు ఉంటున్నప్పుడు ఊరు మొత్తం ఏకమై మీరు కట్టే ఏదైతే ట్యాక్సులు ఉన్నావో కాలువలు క్లీన్ చేయనని కడుతున్నారు, వాటర్ కడుతున్నారు. ఈ విషయం మీకు తెలుసా?
కడుతున్నాం సార్. అయినా సరే ఎవరి పార్టీ వాళ్ళదండి, వాటి నుంచి ఇటు రారు, ఇటు నుంచి అటు వెళ్ళం సార్. మెయిన్ అదే సమస్య, ఎవరు కలయిక లేదు ఇక్కడ, కలిసి పనిచేద్దామని
ఇప్పుడు పార్టీలు అనేవి సమస్య కాదండి, ఇది మీ హక్కు. ఇది మీ హక్కు కోసం పోరాడే యోచన లేదా?
ఓకే కానీ సార్ ఇప్పుడు ఉండే ప్రభుత్వంలో అటు నుంచి ఇటు నాయకులు చూడడానికి కూడా రారు సార్. ఏదైనా మనం ముందు తెలియజేస్తేట వాళ్ళు అసలు చూస్తారు, అప్పుడు పరిష్కరిస్తారంట. అదే ఫస్ట్ ఒకసారి ఇద్దరు ముగ్గురు ఇచ్చిన డైలాగ్ అది. వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తే, ఇంటిమేషన్ ఎన్నిసార్లు ఉన్నాయి, సచివాలయం లెటర్ పెట్టాం, కమిషనర్ లెటర్ పెట్టాం, అప్పుడు కూడా వాళ్ళు వచ్చి చూసే ఇది లేదు. వాళ్ళు ఎదురుగా మేము కొట్టుకుంటుంటే చూసుకుని వెళ్ళిపోయారు, అంతేగాని ఎవరు పట్టించుకోలేదు. అదే కన్వీనర్, అదే ఇన్ఛార్జ్ కన్వీనర్లు చూసి వెళ్ళిపోయారు. ఇది చేస్తాంలా అని సరే సార్ మరి పట్టించుకోలేదు, వాళ్ళు బాధలు పడి ఒగ్గేశారు అంతే. అదే ఫైనల్. దీని గురించి చాలా ఇష్యూస్ చేసామండి. పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాం కానీ వాళ్ళు కూడా ఒక కానిస్టేబుల్ పంపిస్తే మీ దగ్గర నుంచి తీయించుకున్నారు. ఆ టైంలో వరుసలు ఉడిస్తారు, కాలువ తీద్దాం అనుకుని. ఆ వరుసలు మనం రైతులమే, వాళ్ళ పొలంలో మనం కాలువ ఇప్పుడు తీయాలంటే వాళ్ళ వరుసలు పోతాయి. అప్పుడు ఏమన్నారు పెద్దలు, ఏమన్నారంటే, అంటే ఆ పెద్దలు ఏం కాదు, మా ఇది మన మనుషులు డిస్కషన్, మా ఇది వాళ్ళు పొలాల్లో పంట అయిపోయిన తర్వాత తీసి చూద్దాం అనేసి అన్నారు. అప్పుడు కమిషనర్ ఏమన్నారు, మీ కాలువ గ్రాంట్ అయిపోయిందని అన్నారు. అంతే, అంతవరకు మాకు తెలుసు సార్. అక్కడి నుంచి నేను కూడా వదిలిపెట్టేస్తాను.
ఇప్పుడు మీరు రోగాల బారిన పడినప్పుడు ఆరోగ్య శాఖ నుంచి కానీ ఎవరైనా వస్తున్నారు?
ఎవరు రాలేదు సార్. మనం ఒకసారి మలేరియా వచ్చిందని ఒక ముగ్గురు చెక్ చేశారు, సచివాలయం పంపించారు. కానీ మా ఇంట్లో ముగ్గురు పేషెంట్లు అయ్యారు. దీనివల్ల మా ఇంటి ఎదురు ఒకటి, ఆ పక్క దగ్గర సుమారు మా ఇదిలో ఒక 10 మంది వరకు అయ్యారు. క్యాన్సర్ పేషెంట్లు 2, బజ్జీలు అంటే ఒళ్ళల్లో మచ్చలు వచ్చాయి అనమాట. వాళ్ళ నలుగురు నెంబర్స్. ఈ వాటర్లో నడడం వల్ల మా నాన్న కూడా కొంచెం హార్ట్ కొంచెం ఏదో ప్రాబ్లం వచ్చిందనేసి డిస్కషన్ వచ్చింది. అది హాస్పిటల్ చెక్ చేసాం, హార్ట్ బ్రీతింగ్ తగ్గిపోయింది ఈ నడక వల్లే. అంటే కాళ్ళు కొంచెం వ్యవసాయం బాగా చేసేవాళ్ళు, కొంచెం ఎక్కడి నుంచి దురదలు వచ్చేసాయి అనమాట. దానివల్ల కొంచెం ఆరోగ్యం మొత్తం కూర్చున్నారు. ఒకసారి ఫోటో కూడా తీయండి. కానీ ఎవరు పట్టించుకుంటారండి? ఆల్రెడీ ప్రసాద్ వాళ్ళ ఫోన్ చేస్తే ఒక 4 టైమ్స్ అతను వాళ్ళు ఫోన్ చేశారు కమిషనర్, అప్పుడు అదే తోడించడం. ఆ తర్వాత మరి ఏం పట్టించుకోలేదు.
మీరు జనరల్గా పొలిటికల్గా చూసుకుంటే మీరు ఎమ్మెల్యే ఓటు అనేది శ్రీకాకుళం నియోజకవర్గం వేస్తారు, మీ muncipality సంబంధించి amadalavalasa నియోజకవర్గం వేస్తారు. అంటే ఇప్పుడైనా కాదు, గత ప్రభుత్వంలో కూడాను ఇద్దరు ఎమ్మెల్యేల కనుసంధానంలో మీరు ఉంటున్నారు. అంటే ఇద్దరు ఎమ్మెల్యేల కనుసంధానంలో ఉన్నప్పుడు కూడా మీ సమస్యలు తీరకపోవడానికి ముఖ్య కారణం ఏమంటారు?
ముఖ్య కారణం అంటే అటు ఇదే నియోజకవర్గం, ఇటు muncipality, ఈ రెండు కలిపి పెట్టడమే మా ఊరు పోయింది మెయిన్. అదే మెయిన్ సమస్య. అది విడిపోయి ఉంటే ఇటైనా కలిపిసినా బాగుండేది, అటేసినా కలిపేసినా బాగుండేది, ఎవరు పట్టించుకునేవాళ్ళు. అక్కడికి వెళ్ళి అడిగితే muncipality చూసుకుంటారు అంటారు, ఇక్కడికి వెళ్ళి అడిగితే అక్కడ ఎమ్మెల్యేతో మాట్లాడండి అంటారు, ఎవరు పట్టించుకోరు, వాళ్ళు విడిచిపెట్టేశారు. చూద్దాం తర్వాత చూద్దాం అనేసి విడిచిపెట్టేశారు.
ఇప్పుడు కమిషనర్ని కలిశారు అంటున్నారు మీరు, ఏమైనా కలెక్టర్ గారిని కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా?
కలెక్టర్ సార్ 1902కి వెళ్ళాం. తర్వాత కలెక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకుంటే పెద్ద మనుషులు వద్దులే మేము పెద్దలతో మాట్లాడేసి క్లీన్ చేస్తామన్నారు. అది ఆ విషయం కూడా జరిగింది సార్. కలెక్టర్ దగ్గరికి వెళ్దామని బయలుదేరాం, కానీ అతను పెద్ద మనుషులు ఏమన్నారంటే ఇప్పుడు ఏంటో వద్దు, మేము పెద్దలతో మాట్లాడి పని చేద్దామని అన్నారు. ఆ ట్రిప్లో అలా వదిలేసాం.
మన అంటే ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు అనమాట, వైఎస్ఆర్సీపీ తరపున వాళ్ళతో మాట్లాడాం. వెళ్తామంటే వెళ్ళి అడిగాం, ఇలా కలెక్టర్ దగ్గరికి వెళ్తామనేసి వాళ్ళే వద్దనేసరి పరిష్కరిస్తామని అన్నారు, ఆగిపోయింది.
ఇప్పుడు ఈ కాలువ సంబంధించి ప్రాబ్లం రెక్టిఫై అవ్వాలంటే కొంచెం ఎక్కువ అమౌంట్ అవసరం ఉంటుంది, అందుకే నిర్లక్ష్యం చేస్తున్నారు అంటారు. అది వాస్తవేనా?
అది వాస్తవనండి. సుమారుగా ఇక్కడ నుంచి జాయింట్ ఇవ్వాలంటే 50 లక్షల రూపాయలు అవుతుంది. ఆ విధి జాయింట్ ఇవ్వాలంటే 18 లక్షలు ఎస్టిమేట్ వేసాం. సరే, ఎనీహో అది అంత అర్జెంట్ కాదు కాబట్టి, ఇది అర్జెంట్ కాబట్టి 50 లక్షలు అనేసరికి గవర్నమెంట్ చర్య తీసుకుంటే ఈజీ. మరి గవర్నమెంట్ తలుసుకోకపోతే ఒక మన తరపున వెళ్ళాలన్నా ఎంపీ గారి దృష్టి వేసాం. వేస్తే ఇది ఎలక్షన్ ఇయరు, అందరికీ ఇవ్వాలి కాబట్టి ఒక్కరికి 50 లక్షలు ఇవ్వాలి, నాకు వచ్చింది కోటి రూపాయలు, మీ ఊరికి 50 ఉంటే నా తరం కాదు, తర్వాత చేద్దాం కానీ అన్నారు. ఈ గవర్నమెంట్లోనే ట్రై చేసాం. గవర్నమెంట్ ట్రై చేస్తే muncipality కూడా లెటర్ పెట్టింది, మీద పెట్టింది, గ్రాంట్ రాలేదు. అప్పుడు ఇంతకుముందు 2014లో tdp గవర్నమెంట్ వచ్చేటప్పుడు ఓన్లీ రోడ్లకును ఈది కాలువలకి ప్రియారిటీ ఇచ్చారు. ఈ లింకేజ్ ప్రియారిటీ వాళ్ళు లింకేజ్ కాలువలు రాలేదు. లింకేజ్ కాలువ వెడల్పు ఎక్కువ, ఈది కాలువ అనేది 9 ఇంచులు అడుగు, దీనికి ప్రియారిటీ ఇచ్చారు, దానికి ఇవ్వలేదు. దానికి ఇవ్వని కారణంగా ఓన్లీ రోడ్లు వేసాం తప్ప ఆ రోజుకి ఈ లింకేజ్ అంత ప్రాబ్లం లేదు. ఇది పొలాల్లో నీరు వెళ్ళిపోయింది, అటు కూడా పొలాల్లో వెళ్ళిపోయింది. ఈ సొంత
అంటే ఎప్పుడు కూడా టెంపరీ సొల్యూషన్ చూస్తున్నారు, పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ప్రజల తాలూకా ఆరోగ్యాలు. ఇప్పుడు వీళ్ళు చెప్తుంటే అసలుకి చాలా బాధ అనిపిస్తుంది. మేము కూడా ఇక్కడ ఉండి పరిస్థితి చూస్తుంటే మాకు కూడా ఉండాలని అనిపించట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు లక్షలు డబ్బులు సమస్య కాదు, కానీ ప్రాబ్లం సాల్వ్ చేసే పరిస్థితి ఉండాలి. ఇలాంటి విషయంలో అధికారుల నుంచి ఎలాంటి మీకు వస్తుంది?
అధికారుల నుంచి రెస్పాన్స్ లేదండి. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, రెస్పాన్స్ లేదు. వాళ్ళు అప్పటికి చెప్పాము, ఎట్లాగైనా కచ్చ కొలవ తవ్వండి సార్ అని అన్నాం. కచ్చ కొలవ ఈ పొలాలు ఉన్నాయి, మొన్న పంటలు ఉండేవి, ఈ పంటలు చెరగొట్టి మేము చేయలేము కదా, ఇటు అంతా తవ్వుతామన్నారు. ఇటు ఎత్తు నీరు వెళ్దు, దవ్వినా వెళ్దు. కానీ సరే అనుకుని ఈ పంటలు ఏమైనా అయిపోయి ఇప్పుడు అంతా కచ్చ కొలవ దవ్వినా కొన్ని ఎలాగైనా కొత్త గవర్నమెంట్ ఎవరు వచ్చినా సరే ఒక 1 ఇయర్ వరకు సర్దుకోలేరు. 1 ఇయర్ తర్వాత ఏ గ్రాంట్లు రావాలా, ఇంచుమించు 1 ఇయర్ పాటు ఇలా ఉండాలంటే చాలా కష్టం. కాబట్టి అంతా కచ్చ కొల దవ్వేసినే ఈ చెరుకు ఆ చెరుకు ఈ డ్రైన్లతో ఇస్తే కొంత మాకు మెరుగు ఉంటుందండి.
ఓకే, చూశారు కదా, ఏదైతే amadalavalasa muncipality అయితే పట్టణ వాసులు ఏదైతే పన్నులు చెల్లిస్తున్నారో పన్నులు సరాసరి వాళ్ళతో సమానంగా తమ పన్నులు కడుతున్నాము, నీటి పన్ను, అసలు నా కాలువలు క్లీన్ చేయడానికి పన్నులు, అన్ని పన్నులు కడుతున్నామని చెప్తున్నారు. అయినప్పుడు కూడా సమస్య తీరట్లేదని చెప్తున్నారు. గత 37 సంవత్సరాలుగా మంచినీరు సదుపాయం లేదని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ చాలా అధ్వానంగా ఉంది అసలుకి. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ప్లేసుల్లో ఎలాగ జీవిస్తున్నారనేసి చాలా బాధను కూడా కలిగిస్తుంది. వీళ్ళు కట్టే ట్యాక్స్ పేపర్లు పట్టుకుని కూడా అసలు పట్టుకుని కూడా వచ్చే పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా అధికారులు కూడా పట్టించుకోవాలని చెప్తున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వాలు కానీ సంబంధిత అధికారులు కానీ ఈ విషయాన్ని సాల్వ్ చేయాలి. ఇలా అనారోగ్యంతో బారిన పడుతున్న వీళ్ళని రక్షించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. Over to studio.